సేవకులమైన మనం మేలుకోవాలి. మేల్కొని ఏం చేయాలంటే ఆఖరి శ్వాస పీల్చేదాకా దావీదు వలె నేను మండుచున్న దివిటీలాగా బ్రతుకుతానని ఒక తీర్మానం చేయాలి. అప్పుడు పౌలు ఏం చెప్పాడంటే, అదిగదిగదిగదిగో వాళ్ళు ఎలాగ నడుచుకుంటున్నారో విశ్వాసులారా మీరు కూడా వాళ్ళను చూచి వాళ్ళ విశ్వాసాన్ని అనుకరించండి, అనుసరించండి. మీ నాయకులు చూడండి ఎంత బాగా నడుస్తున్నారు, అంతముదన్నక ఎలా నడుచుకుంటున్నారో చూడండి. ఆరంభము కంటే వారి యొక్క అంత్యదశ ఇంకా మేలుగా ఉంది. వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రార్థన చేస్తున్నారు, ఎక్కువ దేవుని కొరకు ఇస్తున్నారు, సమర్పణ కలిగి ఉన్నారు, ఎక్కువ ప్రేమ కలిగి ఉన్నారు. మీ నాయకులను చూడండి విశ్వాసులారా, వాళ్ళని మీరు అనుసరించి నడుచుకోండి. విశ్వాసులు పౌలుకు మళ్ళీ జవాబు ఇవ్వగలిగితే, చూశాం సారు, అంతముదనక ఏమంత గొప్పగా లేదు మా నాయకుల పరిస్థితి అని చెప్పే పరిస్థితి మనం రానియొద్దు. మా పాస్టర్ గారు ఒకప్పుడు ఎంత ఉజ్జీవముతో, ఎంత పరిశుద్ధాత్మ అగ్నితో మండుతూ ఉండేవాడో, అలాగా ఈ రోజుల్లో లేడండి అని విశ్వాసులు చెప్పే పరిస్థితి మనం రానివ్వద్దు. బర్రెలను తోలేవాడు వెనక నుండి కొడతాడు, గొర్రెల్ని నడిపించేవాడు ముందుంటాడు. నేను నడుస్తున్నాను రా, నా వెనుక రమ్మనేవాడు గొర్రెల కాపరి. మీరు నడవండిరా అని చెప్పి వాడు వెనుకుండేవాడు బర్రెల కాపరి. విశ్వాసులు ప్రార్థన చేయాలంటే ముందు మనం అక్కడ ప్రార్థన చేసినట్టు కనపడాలి. నాయకుడిని చూసి వీళ్ళు ప్రార్థన చేస్తారు. వాళ్ళు దేవుని కొరకు ఇవ్వాలి అంటే ముందు మనం ఇచ్చినట్టు వాళ్ళకి తెలియాలి. మనం ప్రేమించాలి, క్షమించాలి, అందరినీ కలుపుకుపోవాలంటే ఆ తత్వం అనేది మనం చూపించాలి వాళ్ళకి. నాయకుని అడుగులు చూసి ఆ అడుగుల జాడలో మన గొర్రెలన్నీ నడుస్తాయి. అప్పుడు యావత్తు సంఘం ఉజ్జీవింపబడుతుంది. నేను ఎట్లా నడుస్తా నీకెందుకు రా, నువ్వు నడవరాదు, నేను వెనుకుంటాను, ఎక్కడైనా ఉంటా, నువ్వో ముందుకని చెప్పి వెనక నుంచి కొడితే యేసు ప్రభువుకు మనం గొర్రెలను అప్పగిస్తున్నామా బర్రెలను అప్పగిస్తున్నామా?
తప్పు. విశ్వాసులు ఎలా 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 ఉండాలని నువ్వు ఆశపడుతున్నావో ఆ రీతిగా నువ్వు ఉండి చూపించాలి. నీ మాట తీరు, నీ నడక తీరు, నీ ప్రార్థన విధానం, నీ ఉపవాస దీక్ష, నీ నిస్వార్థ గుణము, నీ దాతృత్వము విశ్వాసులు చూస్తారు, అనుసరిస్తారు. పౌలు భక్తుడే రాశాడు, యేసును పోలి నడుచుకోమన్నాడు ఒక దగ్గర, దేవుణ్ణి పోలి నడుచుకోమన్నాడు ఇంకో దగ్గర, నన్ను పోలి నడుచుకోమన్నాడు ఇంకో దగ్గర. హెబ్రీ పత్రిక పదమూడుకు వచ్చి మీ కాపరులను పోలి నడుచుకోమన్నాడు. మనకెంత ఉన్నతమైన స్థానం ఇచ్చాడండి పౌలు భక్తుడు. యేసును పోలి, దేవుణ్ణి పోలి, పౌలును పోలి, స్థానిక సంఘ కాపరిని పోలి నడుచుకొనుడి. మీకు వాక్యము బోధించి మీపై నాయకులుగా ఉన్న వారి ప్రవర్తన ఫలమును అంతము దాకా వారు నడిచిన రీతిని చూసి వాళ్ళను పోలి నడుచుకోమన్నాడు. అంటే వారు అనుసరించదగిన విధానములో మనము నడవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఆస్వాల్డ్ జే స్మిత్ గారు చెప్పారు, ఒక్కొక్క సందర్భంలో భక్తులందరూ ఇదే మాట చెప్పారు. వాచ్మన్ నీ గారు, ఆస్వాల్డ్ జే స్మిత్ గారు, లెనార్డ్ రావెన్ హిల్ గారు, ఈ మహానుభావులందరూ చెప్పారు, show me a praying pastor, prayerful pastor, I will show you a prayerful church. ప్రార్థించే ఒక కాపరి ఎక్కడున్నాడో నాకు చూపించండి, ప్రార్థించే సంఘాన్ని అక్కడే నేను నీకు చూపిస్తానన్నాడు. ఎందుకంటే వీడుంటే వాడు ఉంటాడు. ప్రార్థించకుండా ప్రార్థనను గూర్చి ప్రసంగాలు చేసే కాపరులు ఉన్నారనుకోండి, మనం ప్రసంగాలు చేస్తే వాళ్ళు ప్రార్థన చెయ్యరు. ప్రసంగం బాగుందంటారు అంతే. మనం ప్రసంగాలు చేస్తే ఎవ్వడు ప్రసంగం ప్రార్థన చేయడు. మన ప్రసంగాలు విని ప్రార్థనను గూర్చి ఎంత గొప్ప గొప్ప బోధలు చేసినా వాళ్ళు ప్రార్థనలు చేయరు. మనం మోకరించి ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ప్రార్థన చేస్తారు. పరిశుద్ధత కలిగిన సేవకుడు ఎక్కడ ఉంటాడో అక్కడ పరిశుద్ధులైన విశ్వాసులు ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. మనం పరిశుద్ధత గురించి మాట్లాడుతూ రహస్య పాపాల్లో జీవిస్తుంటే సేమ్ అలాగే విశ్వాసులు చేస్తారు.
ఒక రహస్యం ఏంటంటే, కడుపున మోసి కన్న బిడ్డకు తల్లిదండ్రుల జీన్స్ ఎలాగా ఆటోమేటిక్గా వస్తాయో, మన బోధలు వింటున్న విశ్వాసులలోనికి మన జీన్స్ వస్తాయి. మనం ఏమై ఉన్నామో వాడు అలాగ ఉంటాడు తప్ప, నేను ఇలాగే ఉంటాను నువ్వు మాత్రం ఉన్నతంగా ఉండమంటే అది జరిగే పని కాదు. మనం వాక్యం బోధించినప్పుడు దేవుని విత్తనాన్ని వాళ్ళలో నాటుతున్నాం. దేవుని విత్తనములో మన వ్యక్తిత్వాన్ని కూడా వాళ్ళలో నాటుతున్నాం. నీ ఇండివిజువాలిటీ, నీ పర్సనాలిటీ, నీ స్వభావం వాక్యంలో కలిసి వాళ్ళలో దూరి విత్తనంలాగా నాటబడి ఫలిస్తుంది. మనము స్వార్థపరులమైతే విశ్వాసులు స్వార్థపరులు అవుతారు. మనం బిలాములమైతే విశ్వాసులు బిలాములు అవుతారు. మనము దుర్నీతి వలన కలుగు బహుమానాన్ని ప్రేమించే వారమైతే విశ్వాసులు అలాగే తయారవుతారు. మనము ధనాపేక్ష లేని వారమైతే విశ్వాసులు అలాగే ధనాపేక్ష లేని వారుగా తయారవుతారు. మనం అసూయాపరులమైతే విశ్వాసులు అసూయాపరులవుతారు. నిష్కారణంగా కొంతమందిని మనం ద్వేషిస్తూ మనం ప్రసంగాలు చేస్తుంటే విశ్వాసులు కూడా నిష్కారణంగా అనేక మందిని ద్వేషించేవారుగా తయారవుతారు. It's very dangerous to be a preacher without having a Christ like character. క్రీస్తును పోలిన స్వభావము గుణము లేకుండా ఒక బో బోధకుడుగా ఉండుట చాలా చాలా ప్రమాదకరం.